గోవిందాయ నమః. హిందూ బంధువులందరికీ జై శ్రీరామ్, వందే మాతరం. భగవద్గీత మహత్యం. జ్ఞానం ఎప్పుడు కలుగుతుందో అప్పుడు కర్మబంధాలు మనల్ని వాటంతటవే విడిచిపెడతాయి. సంసారంలోనే ఉంటాం, సంసార వాటికలోనే ఉంటాము, కానీ సంసారం మనకు అంటుకోదు. ఎవరికి అంటే జ్ఞానికి. అలాగే అన్ని కర్మలు కూడా జ్ఞానం అనే అగ్నిలో పడి దగ్ధమైపోతాయని గీతాచార్యుడు కృష్ణ పరమాత్మ భగవద్గీతలోనే చెప్పుకుంటాడు. కర్మను ఎవ్వరూ తప్పించలేరండి అంటారే, జ్ఞానం ఎప్పుడు కలుగుతుందో కర్మలన్నీ కూడా దగ్ధమైపోతాయి. మరలా మరలా జన్మలెత్తే పని లేకుండా మోక్షమే కలుగుతుంది జ్ఞానము ద్వారా. అందుకే మనకి పెద్దలు చెప్తారు, భక్తి, జ్ఞానము, తద్వారా వైరాగ్యము, తర్వాత కలిగేది ముక్తి. జ్ఞాన సముపార్జన చేయడానికి మనకి ఉపయోగపడే గ్రంథం భగవద్గీత. కర్మను తప్పించుకోవాలంటే, కర్మను వదిలించుకోవాలంటే, కర్మ బంధాల నుండి విడిపడాలంటే జ్ఞానము చాలా ఆవశ్యకము. ఇది గుర్తుంచుకోవాలి. జ్ఞానము కోసము భగవద్గీతను పట్టుకోవాలి, ఖచ్చితంగా పట్టుకోవాలి. ఎవరు భగవద్గీతను పట్టుకుంటారో కర్మలు వాటంతటవే వాళ్ళని విడిచిపెడతాయి. అదండి విషయము. అందరూ తప్పకుండా భగవద్గీత చదవండి, చదివించండి. అందరికీ ఇంకొకసారి ఏకాదశి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ లోకా సమస్త సుఖినో భవంతు. జై శ్రీరామ్, జై భారత్, జై హింద్. కృష్ణ అర్పణ.